Hello guys, welcome to my YouTube channel. If you are watching my channel, please like and subscribe. అదే పొద్దు పొద్దుగానే శాంతిగాడు నా బండి తీసుకొని ఇట్లా ఫ్రెండ్ దగ్గరికి వేసి వస్తా అని చెప్పి నా బండి తీసుకొని పోయిండు గైస్. అయితే ఏమైందో ఏమో తెలియదు, పక్కనున్న బ్రదర్ని కూడా తీసుకొని పోయిండు. ఆ బ్రదర్ ఏమో అన్న ఇట్లా కేటీఎం షోరూమ్కి వచ్చేసినామని చెప్పి చెప్పిండు. ఏమైందని అడిగితే అరే నీ బండి చేపించిండ్రా అని చెప్పి చెప్పేసిండు. నేను షాక్లున్నా, అరే ఏమైంది అని చెప్పి నేను కూడా షాక్లున్నా.
నేను కూడా షాక్లో ఉన్నా, జెన్యున్లీ నేను కూడా షాక్లో ఉన్నా.
వస్తున్నా అని చెప్పిండు. సో వాడు వస్తుండు, వాడు ఏందో అసలు నాకు కూడా ఏం అర్థమవుతలేదు. మన దగ్గర మనీ లేవు, డైరెక్ట్ బండి చేయించినా కానీ నాకేమేమో అర్థమవుతలేదు అసలు. సరే వాడు వచ్చినాక కంటిన్యూ చేద్దాం, చలో.
A few minutes later.
Guys, వాడు అయితే వచ్చేస్తున్నావు, చూపియాను ఒకసారి చూపి. ఓ వస్తుండు చూడండి, సేమ్ హీరో లెక్కనే ఉండు భయ.
ఇగోరా నీ బండి తాళము.
బండి తాళం నాదే. ఏమైంది? ఏంటి
మొత్తం వేయించినారా బండి అంతా?
బండి చేయించిన?
ఆ, ఆ.
బండి చేయించిన రియల్గా నా లేకపోతే మజా కాడుతున్నావా?
చూడరా, ఏమేం పెరిగిపోయిన ఉండు, ఏమేం పెరిగిపోయిన ఉండు.
అయ్యా వేయించినావు కదా, అయ్యా వేయించినావు కదా, వేయించినావా?
వేయించినారా బ్రేక్ ఇట్లా అవన్నీ వేయించినా ఇప్పుడు.
అయ్యా ఏంది మళ్ళీ ఇది ఏపీఎల్
అది లేదంటారా భయ్, అది ఒకటి దొరకదంట.
పడుతుందా ఇప్పుడు? ఇది ఏబిఎస్
బ్రేక్ పడుతుంది ఏబిఎస్ ఇట్లా.
అయ్యా వస్తుంది కదా, ఎందుకు ఏమైంది సడన్గా?
ఇగో ఈడ కాలు గీతలు పడుండయా, మళ్ళీ ఈడ ఒకటి స్టిక్కర్ వేయించిన.
అరే మంచిగా మాడిఫై అయిపోయింది.
పార్టీ పైసలు ఎక్కువ అంటుంది రా భయ్, పైసలు ఎక్కువ అంటారు దానికి.
ఎంత అన్నాడు ఇది ఒకటి? ఎంత అన్నాడు?
2000 అంటారు రా భయ్.
2000? అవి 2000 ఉంటుంది, నేను కూడా చూసిన. అరే మంచిగా కవరప్ అయిపోయింది.
అది పైసలు ఉన్నప్పుడు వేపిస్తే అప్పుడు అంతే వచ్చినాయి రా భయ్ పైసలు, అందుకనే వేయించిన.
ఏమైంది ఇట్లా?
చాలా ఇప్పుడు
ఏమైంది సడన్గా ఇట్లా ఉండండి?
చాలా రా భయ్, చాలా రా భయ్.
ఇట్లా ఇట్లా రాను ఫస్ట్ రా. ఏమైంది? ఏమైందిరా?
ఏమైందేంద్రా, చేపించినారా చేపిస్తా అని చెప్పినా కదా.
మరి ఎందుకట్లా సడన్గా ఉండుండే?
అరే ఇంకా నేను చేపియలేగా, మీ దోస్తులు అడుగుతున్నాను. ఇంకా నేను చేపియలేగా, మీ దోస్తులు అడుగుతున్నాను.
ఏమని?
చేపిస్తాను ఇంకా బండి చేపియలేవు అని చెప్పి. అందుకని నాకు పిచ్చిలేసి పోయా. బ్రాస్లెట్ ఉంటే గిరిపెట్టేసిన, గిరిపెట్టి చేపించిన.
బ్రాస్లెటా? ఏ
గిరిపెట్టినా రాలేదు.
ఎంతకి?
నేను మనోడవేనమ్మా
ఎంతకి?
పెట్టేసినారా భయ్ దానికి 2000 పెట్టినా.
2000కా? ఇప్పుడు గిరివేటి చేపియాల్సినంత అవసరం ఏమొచ్చిందిరా?
అరే ఎట్లయినా చేయించేదే యారా మళ్ళా. అందుకని బండి మొత్తం ఖరాబ్ చేసి అట్లనే నడిపిస్తామా?
అట్లా అని చెప్పి అరే ఇప్పుడు నీ దగ్గర పైసలు లేవు కదరా, నువ్వు అట్లా
తర్వాత ఇడిపిద్దాం రా భయ్, బండి అయితే అయిపోయింది ఇక.
ఎవరు అన్నారు నీతో ఆ మాట?
మీ దోస్తులు రా,
ఎవరు
మీ దోస్తులు రా భయ్, ఇక పేర్లు చెప్తే ఎందుకు చెప్పు, మంచిగా ఉండదు రా భయ్. వీడియో తీస్తున్నాం ముందు.
ఏమన్నాడు? మరి నువ్వు నాకు ఒక కాడికి చెప్పి ఒక కాడికి ఎందుకు తీసుకుపోయినావురా?
ఏమన్నాడు చేపిస్తా అని చెప్పినావుగా భయ పాత వీడియోలో వేపిస్తా అన్నావంటగా భయ, ఇంకా ఏపీయలేవా బండి అని చెప్పి అడిగింది. సరే వేపిస్తా ఈరోజు అని చెప్పి తీసుకొని వేయించిన, అందుకని వీడియో స్టార్ట్ చేయరా అని చెప్పిన.
మరి నన్ను కూడా పిలిస్తే నేను కూడా వస్తుండే కదా శాంతి.
నువ్వెందుకు రా భయ్యా మళ్ళా, నేనే వాడేసినా నేనే వేయించిన రా భయ్, నువ్వు లేవుగా వాడేసినప్పుడు ఇట్లా మళ్ళా నేనే పోయి వేయించిన అందుకని.
లేను, కానీ నీ దగ్గర లేనప్పుడు గిరిపెట్టి ఎందుకు చేయించుకోవాలిరా? సొమ్ము పోతే వస్తుందా రా?
అరే ఒకళ్ళు ఒక మాట అంటే మంచిగా ఉండదు రా భయ్. ఇప్పుడు నువ్వు అర్థం చేసుకుంటావు, అందరు అర్థం చేసుకుంటారు అట్లనే.
కరెక్టే రా,
నువ్వు అర్థం చేసుకుంటావు, అందరు అర్థం చేసుకుంటారు అట్లనే.
కరెక్టా? కరెక్ట్.
పెట్టినాక ఆడ వీడియోలు అందరు చూసిర్రు, నేను చేపిస్తా అన్నది. చెప్పకపోతే అది అడిగింది నన్ను నాకు.
ఏమని అడిగిండు? నాకు కరెక్టే చెప్పు, ఏమని అడిగిండు నాకు కరెక్ట్ చెప్పురా భయ్.
అదేరా భయా వీడియోలో చెప్పినావా భయ బండి చేయించిన లోకేదా అంటే ఇంకా చేపియాలే భయ అన్న, ఇంకెప్పుడు చేపిస్తావు భయ అంటే చేపించేసే రోజు అని చెప్పి తీసుకొని నేను. అందుకని నీకు ఈడి దాకా వయసు వస్తానే అడిగినా నేను.
బండిని చూస్తే మళ్ళా పానం కొట్టుకుంటుంది రా భయ్ నాకు. అయిపోయింది, మొన్నటి దాకా బాధపడ్డా అదే.
అదొకటి అది కనిపిస్తుందా ఇంకా?
ఇప్పుడు నేను ఎవరు అన్నారా మాట? నాకు కరెక్ట్ పేరనే చెప్పురా భయ్.
పేరెందుకు రా వీడియోలల్లా గలీజ్ ఉంటుంది రా భయ్.
సరే భయ్, అయ్యో వాడు ఏం కావాల్సుకొని పడేయలేదు, వాడిని అట్లా కలిసినప్పుడల్లా ఎందుకు అట్లా అంటుండ్రు అనకుండ్రి. వాడు ఏం కావాల్సుకొని పడేయలేదు, నేనే ఏం అంటలేను, లైట్ తీసుకోండి జరా. వాళ్ళు ఏదో నాతోటి ఇష్టం మీద అన్నారో లేకపోతే ఏదో వదిలేరా భయ్.
అదేరా నేను ఇప్పుడు ఏమంటలేను, ఇప్పుడు కొత్త బండే రా భయ్, కింద వాడేసి ఎట్లుంటుంది చెప్పు, అందుకని చేపించేసిన. ఇప్పుడు మనోడు అన్నందుకు కాదు కానీ
సరే ఇప్పుడు నువ్వు చేయించినావు కదా, నేను వీడియో పెడుతున్నా రైటా? నువ్వేం టెన్షన్ తీసుకోకురా భయ్.
పెట్టుకోరా భయ్, పెట్టుకో.
ఇప్పుడు
కింద వాడేసినప్పుడు పెట్టినావుగా వీడియో ఇప్పుడు.
నిన్ను ఎవ్వడు ఒక మాట అన్నాడు సరేనా, నువ్వేం టెన్షన్ తీసుకోకురా భయ్. సో గాయస్ వీడైతే ఇంకా వన్ బ్రేస్లెట్ గిరి పెట్టి మన బండి చేయించిండు. మనం ఎవరిని నాదం చేయం, నెక్స్ట్ బ్లాగ్ తోటి ఇంకా మనం చేద్దాం. చలో బాయ్.